Hi friends, welcome to our channel Swapna cooking style. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు నేను బియ్యం పిండితో మురుకులు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా బాగుంటాయి. ముందుగా కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను, ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, 1 టేబుల్ స్పూన్ ఓమ తీసుకున్నాను, టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కొంచెం వెల్లుల్లి పేస్ట్, కొంచెం 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, చిటికెడు పసుపు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం మనము. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను, దాంట్లోకి ముందుగా బియ్యం పిండిని యాడ్ చేశాను. ఇప్పుడు దీంట్లోకి నువ్వులు యాడ్ చేసుకోవాలి. నువ్వులు ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు కారం యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఓమా యాడ్ చేస్తున్నాను. వెల్లుల్లి పేస్ట్, ఓన్లీ వెల్లుల్లిని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి, అది వేసుకున్నాను. కొంచెం ధనియా పౌడర్ వేసుకుంటున్నాను, చిటికెడు పసుపు. ఇప్పుడు వీటన్నింటిని మనం బాగా కలుపుకోవాలి. అన్నీ కలిసే విధంగా, ఉప్పు కారం అన్నీ కలిసేలాగా అంత బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు కొన్ని వేడి వాటర్ని నేను కాగబెట్టుకున్నాను, వాటిని వీటిలో వేసి కలుపుతున్నాను. మన పిండి ముద్ద చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇదంతా ముద్దగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము పిండిని ముద్దలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాంటి మురుకులది మనకి పావు ఉంటుంది కదా, దాన్ని తీసుకొని దాంట్లోకి మన ఈ పిండిని కాస్త ప్రెస్ చేస్తూ దీంట్లో పెట్టుకోవాలి. ఆల్రెడీ నేను ఆయిల్ని హీట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో ఇది పెట్టేసుకొని మనం ఇంకా వేడిగా ఉన్న ఆయిల్లో ఇలా ప్రెస్ చేసుకోవాలి. రెండు వైపులా చక్కగా కాల్చుకొని తీసేసుకుంటే అన్నీ ఇదే విధంగా అన్నీ వేసేసుకుందాం. ఇంకా చూడండి, చాలా బాగా కాలాయి కదా. ఈ కలర్కి వచ్చేంతవరకు మనం కాల్చుకోవాలి. ఇంకా ఈ విధంగా అన్నీ చేసేసుకొని మనం అన్నీ రెడీ చేసేసుకుంటే ఎంత టేస్టీగా ఉండే మన బియ్యం పిండితో మురుకులు రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. వర్షాకాలం కదా, బయట వర్షం పడుతుంటే ఇలా వేడివేడిగా చేసుకొని తింటే టేస్ట్ బాగుంటుంది. మీరందరూ కూడా దీన్ని తప్పకుండా ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel and support me. Thank you for watching my video.